నిన్న అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డి పైన CM REVANTH Reddy చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు ప్రశాంతి చౌరస్తాలో మీర్పేట BRS పార్టీ మహిళా అధ్యక్షురాలు జమాల్పూర్ సునీత బాలరాజ్ ఆధ్వర్యంలో మహిళలందరూ కలిసి సీఎం దిష్టిబొమ్మను దహనం చేసి అదేవిధంగా నిరసన తెలుపుతూ ఉండగా పోలీస్ వారు మమ్మల్ని మీర్పేట్ పోలీస్ స్టేషన్ కు తీసుకొని రావడం జరిగింది. మరి CM REVANTH Reddy మా సబితా ఇంద్రారెడ్డికి తెలంగాణ మహిళలకు క్షమాపణ చెప్పే వరకు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. మా మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నందుకు తెలంగాణ మహిళలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలు అందరూ దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇలాంటివి మళ్లీ జరిగితే ఊరుకోమని చెప్పి CM REVANTH Reddy మహిళల అందరి తరపున హెచ్చరిస్తున్నాం. సీఎం భట్టి విక్రమార్కకి కూడా అదే విధంగా సీఎం రేవంత్ రెడ్డికి ఇలాంటి సీఎంల కింద రాష్ట్రం పరిపాలిస్తున్నారంటే మాకు సిగ్గుచేటుగా ఉంది. ఇటు కార్యక్రమంలోని కార్పొరేటర్లు సిద్ధిల లావణ్య బీరప్ప, ధనలక్ష్మి రాజకుమార్, BRS నాయకురాలు పి విజయలక్ష్మి, లలితా జగన్, పి మాధవి వెంకట్రావు, సుర్విలత శేఖర్, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.